ఇప్పుడు 37 మందిని ఆల్రెడీ ఎలిమినేట్ చేసాం.
12 భాషల్లో I love you చెప్పాను.
అసలు ఆ అమ్మాయి మన కాలేజా కాదని డౌట్ వస్తుంది.
Hey, I win, I win, I win! నేనే గెలిచాను.
అరే చింటూ, ఎందుకురా ప్రతిసారి చెల్లి కోసం కావాలని ఓడిపోతుంటావు?
నేను గెలిస్తే అది ఆడడం మానేస్తుంది. అందుకే నేను దాంతో ఆడాలంటే ఓడిపోవాలి.
So sweet.
నేను దాంతో ఆడాలంటే ఓడిపోవాలి.
ఓ వచ్చావా? స్టార్ట్ చేయి. హెయిర్ బాగుంది ఆయిల్ రాసావా, ఫేస్ బాగుంది పౌడర్ పూసావా అనేదో ట్రై చేస్తావు కదా. చేయి. అయితే నేను వెళ్ళనా? వెళ్తున్నా.
శృతి, నేను ఎంత ట్రై చేసినా నువ్వు నాకు పడవు.
ఎందుకు?
ఎందుకంటే నువ్వు పడిపోతే నేను ట్రై చేయడం ఆపేస్తాను కదా.
నాకు యూఎస్లో సీట్ వస్తే మాత్రం 3 monthsలో వెళ్ళిపోతా.
3 months ఉందిగా, చూద్దాం.
ఒక పచ్చని తోటలో ఓ పెళ్లి. ఆ పెళ్లికి వచ్చిన గెస్ట్ని రిసీవ్ చేసుకోవడానికి ఒక చిన్న రిసెప్షన్ ఏరియా. అక్కడిద్దరు అమ్మాయిలు, ఒకళ్ళు రోజ్ వాటర్ పోస్తారు, ఒకళ్ళు రోజ్ ఫ్లవర్ ఇస్తారు. ఆ ఇద్దరు మీరే. దానికి తప్ప దేనికి పనికిరారు. వెతకండి, లేడీస్ హాస్టల్లో వెతికి ఆ బెన్నెలు ఎవరో నాకు చెప్పండి. చెప్పేశాను మావా.
ఏం చెప్పేశావు?
ఫైనల్ ఎగ్జామ్ రోజు ఆ అమ్మాయి నన్ను ఎట్టి పరిస్థితిలో కలవాలని చెప్పేశాను మావా.
హో,
ఆ అమ్మాయి కూడా కలుస్తుంది మావా. గిఫ్ట్ కూడా కొన్నాను మావా. నైట్ ప్యాక్ చేశాను మావా. లడ్డు మావ చూసిండు, చెప్పు మావా ఎలా ఉందో.
దరిద్రంగా ఉందిరా.
నిన్నెవడు మావ అడిగింది? మామ మనోజ్, చాలా బాగుంది, చాలా పర్సనల్ గిఫ్ట్ మావా. మావా ఇచ్చమని నీకు చూపిస్తారా? నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదరా.
ఒక్క నిమిషం, ఫోన్ వస్తుంది. అయినా నీ సెలక్షన్ ఏంట్రా, సూపర్.
హే thanks మావా.
ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ గురించి ఎందుకు అంత టెన్షన్ నీకు? నేను ఎన్నిసార్లు రాయలే. మన కాలేజ్ పక్కనే జనార్దన్ జిరాక్స్ అని ఒక షాప్ ఉంటుంది. ఆడికి పోయి ఆంటోనీ 20 అని ఒక కూపన్ కోడ్ చెప్తే ఆడు అప్లై చేస్తాడు, చిట్టీలు నీకు ఇస్తాడు, రాసేయాలి ఎగ్జామ్.
ఎగ్జామ్స్ వచ్చేసినాయి. ఎప్పుడు బుక్ పట్టిండు డీడీ గాడు కూడా బుక్ పట్టిండు.
రండ్రా.
అంటే ఆడుకోనికే,
I win.
కానీ నేనట్లా కాదు, చాలా సిన్సియర్.
ఓహో, ఏ చాప్టరు?
నిన్న నేర్పించింది మామ.
సరే మామా, చదువుకో చదువుకో.
అరే ఒకటే గేమ్ రాబోయ్.
సరదా
చల్.
సైలెన్స్.
అరే రాత్రంతా పత్రాన్నం గారా ఏమొచ్చు.
నాదా అయితే
సరే పెట్టేసిపోయి ఇంకో గేమ్ ఆడుతుందా?
ఆడదాం పదా.
డిసిప్లిన్ కి డిక్షనరీలో పేరు మార్చాల్సి వస్తే అది మా కాలేజ్ స్టూడెంట్సే.
ఎవరి దగ్గరైనా చిట్స్ ఉంటే ఇప్పుడే పడేయండి. స్కాట్స్ వస్తున్నారు.
సార్ మర్చిపోయి రేపటి ఎగ్జామ్ చీటీ తీసుకొచ్చాను సార్, ఉంచుకోవచ్చా?
పడిపోరా.
అరే ఇడిపోతున్నావురా?
శృతిని కళ్ళకి వెళ్తారా మామ?
అరే సాయంత్రం మనం పోయి వెన్నెల వరకు అనుకోవాలి కదరా, ఇప్పుడు ఎట్లా పోతావురా?
నువ్వు ఉన్నావు కదా.
అవునాను.
నువ్వు చూసుకో మామ డీడీ గారిని. Bye.
Last day of exams రా. శృతికి ప్రపోజ్ చేయడానికి మనోజ్ గాడు వెళ్ళిండు. జెన్నీ కోసం అశోక్ గాడు వెయిట్ చేస్తుండు. మరో పక్క వెన్నెలూరు తెలుసుకోవడానికి డీడీ గాడు ఎదురు చూస్తుండు.
హాయ్.
హాయ్, ఎప్పుడొచ్చు?
ఇప్పుడే.
కూర్చుందా?
యా.
శృతి.
అక్క.
ఏంటే హైదరాబాద్ కాలేజీలో అప్లై చేస్తున్నావంట?
అది యూఎస్ కాలేజ్లో సీట్ రాలేదక్క, అందుకనే ఇంకా హైదరాబాద్లోనే అప్లై చేయాలి కదా.
ఓహో, మరి నాకేంటి ఈ లెటర్లో we are happy to inform you that you have been selected for the university అని ఉంది. ఇదంతా వాడి కోసమే కదా? శృతి, ఒక్కసారి ఆలోచించవే.
Shit, it's 8 o'clock. Bye, I have to leave.
Shruti.
ఏంట్రా ఈ హడావిడి?
ఏంటి వాడంటే నీకు ఇష్టమే కదా, ప్రపోజ్ చేయొచ్చుగా.
కాలేజ్ మొత్తం నేను వాడి వెంట పడుతున్నా అనుకుంటున్నారు. వాడినే ప్రపోజ్ చేయని.
ఏమో ఎప్పుడు ప్రపోజ్ చేస్తున్నావు?
ఇంకా 3 years ఉంది కదరా, చూద్దాం. అయినా లేడీస్ ఫస్ట్ లేడీస్ ఫస్ట్ అంటారు కదరా, తన్నే ఫస్ట్ చెప్పని.
అంతే అంటావు?
అంతే.
మామా, డీడీ దగ్గరకు ఎవరు అమ్మాయి చూడు.
కుసుమా.
డీడీ
అంటే ఇంతకాలం నువ్వేనా?
నేను కాదురా.
మరెందుకు వచ్చినావు?
అంటే ఆ అమ్మాయి ఎవరో తెలుసుకుందామని.
ఫార్మల్ షూట్ కొడితే పళ్ళు రాలిపోతాయి. మాకు లేదా క్యూరియాసిటీ ఎలా?
ఎందుకురా టెన్షన్ పడుతున్నావు? నేనే శృతి అనుకుని ప్రపోజ్ చేయి.
I love you Manoj.
Kavya, నేనేదో ఫ్రెండ్లీగా ఫ్లర్ట్ చేశాను, నువ్వు సీరియస్గా తీసుకుంటే నేనేం చేయలేను. శృతి, నేను నీకు ఒక విషయం.
నాకు యూఎస్లో సీట్ వచ్చింది. నేను యుఎస్ వెళ్ళిపోతున్నాను.
యా, 3 months అయిపోయింది కదా.
యా.
కంగ్రాచులేషన్స్.
Thank you.
నేను ఇంకా నువ్వు నా కోసం ఉండిపోతావేమో అనుకున్నాను.
నేను నీకోసం ఉండిపోతానని అనుకున్నాను. కనీసం మిస్ అవుతావా నన్ను?
అవుతా,
ఓ.
ఒక 3 days అవుతా. తర్వాత ఒక అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేస్తే హ్యాండ్ ఇచ్చి యూఎస్ చెక్ చేస్తున్నాను, ఇంకొక అమ్మాయికి చెప్పి పడేస్తా. ఈసారి మిస్ అయిపోయింది Shruti. All the best.
Manoj, Shruti propose చేసావా? శృతి ఏమంద్రా? చెప్పరా.
హలో
డీడీ, నేను వెన్నెల.
వెన్నెల, ఎక్కడున్నావు? నేను ఇక్కడ వైట్ షర్ట్ స్టేజ్ మీద నాకు కనపడుతున్నానా?
డీడీ, నువ్వేం మాట్లాడుకో, నేను చెప్పేది విను. డీడీ, నాకు నిన్ను కలవాలనే ఉంది, కానీ నేను నీ ముందుకొచ్చి నిలబడ్డాక నేను నీకు నచ్చకపోతే నిన్ను ఫేస్ చేస్తూ 3 years ఉండలేను. I'm not ready to meet you yet.
Vennela, ఏం మాట్లాడుతున్నావు? ఒకసారి నువ్వు నన్ను కలువు ప్లీజ్. హలో వెన్నెల, ఎక్కడున్నావు?
Sorry DD.
ఏమైంది మామా?
వెన్నెల రావట్లేదురా.
ఈ టైంలో ఇట్లా అడగొచ్చో లేదో తెలియదు. లడ్డుగాడు వైన్ షాప్ దగ్గర ఉన్నాడంట, నీకేమన్నా కావాలా?
బాధలో ఉన్నారా? బియర్ తాగుతాను తెలియదా? ఓ నాలుగు బట్టరమను.
ఏడున్నాం రా మనం?
అదే అన్న, వెన్నెల ఇంకా అశోక్ వాళ్ళ లవ్ స్టోరీ.
అప్పుడే చెప్తారా అవన్నీ? కట్ చేస్తే ఫోర్త్ ఇయర్ రా.
అన్నా మరి సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్?
అరే ఏముంటాయి రా సెకండ్ థర్డ్ ఇయర్లా, ఎగ్జామ్లో అరియర్.
అది కరెక్టే.
మీరు 3 Idiots movie చూడలేరా?
చూసామన్నా.
అది చూసిరు కదా, దాంట్లో ఏముంటుంది? ఫస్ట్ హాఫ్ ఫస్ట్ ఇయర్ ఉంటుంది, సెకండ్ హాఫ్ సీదా ఫోర్త్ ఇయర్.
అంతేగా, Okay okay.
మనది కూడా సేమ్. ఆఖరికి డీడీ వాడు కాలేజ్ ప్రెసిడెంట్ అయ్యిండ్రా.
ముందుగా ఈ యొక్క వేదికను అలంకరించిన మన art department Manoj, thank you Manoj, super, love you. ఇక మన స్టేజ్ మీద ఉన్న డీన్ గారికి, అలాగే మన ప్రిన్సిపల్ గారికి వాటర్ బాటిల్స్ ఇచ్చేయండి రా, కూలింగ్ ఉండాలి. ఇవాళ నేనేం చెప్పాలనుకున్నానంటే, welcome to Regional Institute of Engineering. We are glad to have you on board.
చెప్పరా, నువ్వు స్వాతి కీర్తి అనే ఇద్దరు అమ్మాయిలకు ఒకేసారి పులిహోర కలుపుతావు. I love you కీర్తి అని స్వాతికి మెసేజ్ పంపావు. What the F అని అమ్మాయి రిప్లై ఇచ్చింది. ఏం చేస్తావు?
స్వాతి, ఈ రోజు నుంచి నీ పేరు కీర్తి, ఎందుకంటే మా అమ్మ పేరు కూడా కీర్తి.
కాలేజ్ పోరగాళ్ళకంతా పోరినట్ట పటాయించలో నేర్పించిన మనోజ్ గారు శృతి భజన చేసుకుంటూ 3 ఏళ్ళు సింగిల్గానే ఉండిపోయినరా పాపం. వీక్లీ వన్స్ బాధపడేటోడు రా పిల్ల కోసం.
ఎల్లవయ్యా ఎల్లు, ఊడ్చుకొని నా పని నేను చేసుకోవద్దా? ఎల్లు.
నా ఎమోషన్స్కి వాల్యూ లేదా?
నీ ఎమోషన్స్ తో నాకేం పని?
పాపం మనోజ్ అన్న, వెరీ సాడ్.
కాలేజ్ హోప్ తెలుసా నేను.
సరే సరే, అంత డిసప్పాయింట్ కాకుర్రి, ఒక మంచి ఎపిసోడ్ చెప్తా. థర్డ్ ఇయర్ రా, యాన్యువల్ డే అయిపోయింది. మేము యాజ్ యూజువల్ భగవాన్ క్యాంటీన్లో చిల్ అవుతున్నాం. ఏడికెళ్ళి వచ్చారో తెలియదు కానీ ర్యాండమ్ రౌడీస్ వచ్చారు. వల్గర్ సాంగ్స్ పాడడం స్టార్ట్ చేసారు.
నడక చూస్తే వయ్యారం, నడుము చూస్తే సింగారం.
లిరిక్స్ కూడా సరిగ్గా లేవు.
What are you speaking?
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావా?
మనోజ్ గారు మస్తు సీరియస్ అయ్యిండ్రా.
ఏం రావు షర్ట్ మడత పెడుతున్నావు, వెళ్ళి యాడ్ చేయాలి పెన్ అడుగుతావా?
అది కాదు మామ, జెన్నీ.
ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావు?
ఏంట్రా ఏంటి హీరోవా?
అంతేరా, అంతకుమించి ఏమవదు. ఇద్దరికొకరంటే ఒకరు ఇష్టం ఉంటుంది, కానీ ఒకరికొకరు చెప్పుకోరు. ఇంకో లవ్ స్టోరీ ఉంది.
నన్ను కలవాలంటే కంగారు పడ్డావు, నేను హ్యాండ్సమ్ ఉంటాను కాబట్టి ఫేస్ చేయడానికి ఇబ్బంది పడ్డావు. It's understandable. కానీ ఇలా మాటల్లోనే 3 ఏళ్ళు అయిపోయింది కదా.
దేనికైనా టైం రావాలి. టైం వచ్చినప్పుడు నేనే కలుస్తాగా.
కానీ వెన్నెల్ని వెతికే ప్రాసెస్లో వానికి ఒకటి తగిలిండు.
ఎవడన్నా?
జిరాక్స్ జనార్దన్.
నాకు ఒక అమ్మాయి ఫోన్ చేసిందన్న. ఆ అమ్మాయి నెంబర్ ట్రేస్ చేస్తే ఐడి ఆఫీస్లో మీ అడ్రస్ ప్రూఫ్ ఉందని చెప్పారు.
మన కాలేజీలో ఎవరు తమ్ముడు అడ్రస్ ప్రూఫ్ ఇచ్చేది? అందరికీ మనమే.
అన్న ఒక్కసారి ఫోటోలో ఆ సిమ్ కార్డ్ తీసుకున్న అమ్మాయి ఉందేమో చూడన్నా.
ఇలా చూసి చెప్పడం కష్టం తమ్ముడు. ఆ అమ్మాయి మొహానికి ఏదో చున్నీ కట్టుకుంది, కళ్ళు చూస్తే కనిపెడతా.
అన్నా నా నంబర్ తీసుకున్నాను ఒకసారి ప్లీజ్.
కానీ నా దగ్గర స్మార్ట్ ఫోన్ లేదే, ఎలా? ఫోన్ ఉంటే నీకు ఫోటో తీసి వాట్సాప్ కూడా పంపిస్తా.
అవునా? ఓకే అన్న, నేను సెట్ చేస్తాను. తప్పుకురా.
మొన్న అమ్మాయి వచ్చిందయా?
ఫోన్ చేయాలి కదన్నా, స్మార్ట్ ఫోన్ కొనిచ్చా కదన్నా.
బ్యాలెన్స్ లేదని చూపిస్తుంది.
రీఛార్జులు, మూవీ టికెట్లు, ఆఖరికి వాడు తాగే బియర్ ఖర్చులు ఈడబెట్టిండ్రా.
బార్బేరియస్ అన్న, కొంచెం ఆర్థిక సాయం కావాలి. అప్పించేవాడిని ఏమన్నా చూడు, ఇంట్రెస్ట్ ఎంతైనా పర్లేదు, మనం కట్టం కదా. రే తమ్ముడు, ఎగ్ పఫ్ బాగుందా? ఈ క్యాంటీన్ ఫస్ట్ టైం గెలిచినప్పుడు లాస్ట్ గోలు ఎవడేసాడో తెలుసా?
25 టైమ్స్ చెప్పినావు, ఈ రోజే నాకొద్ది టార్చర్.
ఆగరా.
అరే రే, అరే ఇంకో ఎగ్ పఫ్ తినరా.
అలా చెప్పుకోకురా డీటీ, అసహ్యంగా ఉంటది.
చరణన్నా, ఎన్ని రోజులైందా నిన్ను చూసి.
ఎరా ఈసారి కూడా మ్యాచ్ మందేనా?
అవునన్నా.
మా గెలవడం అలవాటే గానీ ఆన్ సైట్ పోతున్నావంట.
రే రే నేను పోయేది బెంగళూరు రా.
స్టేట్ దాటే ఆన్ సైటే కదన్నా.
ఎప్పుడన్నా జాయినింగ్?
ఇంకో 3 days ఉందిరా. అలా మీతో పీస్ఫుల్ గడిపెళ్దామని వచ్చాను రా. లడ్డు కూడా ఎలా అన్నాడు?
మా సడి జరుగు.
ఏంట్రా ఏం జరుగుతుంది?
సూసైడ్ అన్నా.
సూసైడ్? రే అసలు ఏమైందిరా ఆడికి?
ఏం లేనా, 12 అమ్మ ప్రపోజ్ చేసిండు, ఆమె దేకలే.
14th.
అరే లడ్డు, ఒక అమ్మాయి కోసం చచ్చిపోవడం ఏందిరా? అరే ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి దొరుకుద్దిరా.
ఏమన్నా ఈ అమ్మాయి కాకపోతే ఇంకా అమ్మాయా? చెప్తా.
అరే బ్లడ్ అన్నేదో తెలియకుండా అన్నాడు.
రే నువ్వు ఆగా డిడి. కోటి ఆశలతో ఈ కాలేజీలో అడుగుపెట్టినా ఫస్ట్ డే అర్థమైంది ఇదేదో తేడా ఉందని. ఈ డిడి ఆడే ఈసీలో పోరులు మంచి ఉంటారంటే కన్విన్స్ అయి ఉండిపోయినా.
ఏందిరా?
ఇంటర్మీడియట్లో నాది బాయ్స్ మీడియం అన్న. అమ్మాయిలతో ఎట్లా మాట్లాడాలో నాకు తెలియదు. దాన్ని అమ్మాయిలు చూసి యాటిట్యూడ్ అనుకుంటారు. అప్పుడు మన మిత్రుడు ఏమన్నాడు తెలుసా? అరే అదంతా ఓని రా, నీ కాంటాక్ట్ లిస్ట్ నుంచి అమ్మాయిలతో మాట్లాడరా అంటే లిస్ట్ ఓపెన్ చేసి చూసిన. లిస్ట్లో తెలిసిన అమ్మాయిల కన్నా నన్ను బ్లాక్ చేసిన అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు. నేనేం వల్గర్గా మాట్లాడలే, హాయ్ హలో బ్లాక్. అరే నా ఫేస్ మంచలేదేమో అని డీపీ చేంజ్ చేసి వడ్డనవిని ఫోటో పెట్టిన, స్టిల్ బ్లాక్. అప్పుడు ఈ దరిద్రుడే ముందురా టిండర్ 8th wonder అని అంటే డౌన్లోడ్ చేసిన. అయ్యప్ప స్వామి సాక్షిగాన పైన ఫోటో చూడలే, కింద బయ చూడలే, రైట్ స్వైప్ చేస్తూనే పోయినా. 3 IPL సీజన్లు అయినాయి, ఒక్కసారి కూడా it's a match అని రాలేను. ఏడున్నారా నా అమ్మాయిలు? సరే రా భయ్, ఇవన్నీ ఏం వర్కౌట్ అవుతలే మనకని చెప్పి జ్యోతిష్యం దగ్గర పోయి చేయి చూపించి, స్వామి నాకు ఈ జీవితంలో గర్ల్ ఫ్రెండ్ దొరుకుతుందని అడిగిన. అప్పుడు ఆ జ్యోతిష్యుడు ఏమన్నాడు తెలుసా? నీ చేతిలో రేఖలేడు ఉన్నాయిరా, ఎప్పుడో అరిగిపోయినాయి అన్నాడు. అన్నా సింగిల్కి వచ్చిన సింగిల్గానే పోతున్నా.
రే